అందరికీ నమస్కారం అండి. చేనేత వస్త్రాలు సలని నేస్తాలు కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం మంగళగిరి ఎల్టీ పట్టు చీరలు చూద్దామండి. చూడండి, చాలా బాగుంటాయండి మంగళగిరి ఎల్టీ పట్టు చీరలు అండి. ఇది బ్రష్ పెయింట్ అండి. ఇది శారీస్ చాలా రీజనబుల్ రేట్లు అండి ఇవి. ఎందుకంటే నేను శాంపిల్ తెస్తున్నానండి ఇప్పుడు. ఈ విధంగా మనకు పళ్ళు ఉంటుందండి. చీర చూస్తే ఇలా ఉంటుందండి చూడండి. చీర మొత్తంగా కూడా మనకి ఈ విధంగానే వస్తుందండి. డిజైన్ చాలా బాగుందండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి డిజైన్ కూడా మనకి చీర మొత్తంగాను. మనకి ఇది బ్లౌజ్ ఉంటుందండి. మనకి అది నచ్చి చూడండి, మనకి బ్రష్ పెయింట్ ఇచ్చాడండి. అదంతా కూడా మనకి పళ్ళు వస్తుందండి. ఈ అంచు కూడా మనకి బ్రష్ పెయింట్ ఏనండి. ఇది అంచు కూడానండి. చీర కేవలం ఇరవై నాలుగు వందలు అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఫుల్ ఆఫర్ అండి చీర ఇది ఈ రేటుకి. చూడండి, ఎల్టీ పట్టు చీరలు అండి ఇవి. అంటే ఫ్యాన్సీలో ఎల్టీ పట్టు చీరలు అండి మంగళగిరి. ఇవి మేము మొదటగా ఏం చేస్తామంటే చీర తయారు చేస్తామండి. వైట్ వైట్ చీర తయారు చేసిన తర్వాత మళ్ళీ ఇలా పెయింట్కి ఇస్తాం అన్నమాట అండి. ఇది బ్రష్ పెయింట్ అండి. ఇది చాలా బాగున్నాయండి చీరలు. ఇరవై నాలుగు వందలు అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. నా దగ్గర ఎన్నో చీరలు లేవండి, కేవలం ఐదు చీరలు మాత్రమే ఉన్నాయండి. ఈ ఐదు చీరలు మీకు రేటు తక్కువగా మీకు ఇస్తున్నామండి. ఎవరికైనా కావాల్సితే కనుక ఎప్పట్లాగానే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. చూడండి, ఇది మనకి అంచేమో చింతపిక్క కలర్ అండి. చూడండి, ఈ విధంగా పళ్ళు ఇచ్చాడండి. చూడండి ఎంత అందంగా వేసారు చూడండి పెయింట్. మనకి చీర లోపల ఏ డిజైన్ ఉన్నదో చూద్దామండి. ఇది ఈ విధంగా ఉన్నదండి డిజైన్. అంటే మనకి అన్ని అన్ని డిజైన్లో ఉంటాయి కాబట్టి చూద్దామండి. ఈ డిజైన్ కూడా చూద్దామండి. ఇది మనకి లోపల డిజైన్ వస్తుందండి. ప్రతిదీ కూడా సేమ్ ఇలాగే ఉంటుందండి, ఇంతే ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి.
ఇది మన బ్లౌజ్ అండి. మనకి ఈ బ్లౌజ్ ఎంత ఇస్తాడండి. ఇది బ్లౌజు. చీర మొత్తంగా ఇలా ఉంటుందండి. చూడండి, మనం ఒంటి పొర నిప్పేద్దామండి. చూడండి, ఈ విధంగా మనకి బ్రష్ పెయింట్ ఇస్తుందండి. ఈ ఒరిజినల్ మగ్గాల మీద తయారైన చీరలండి ఇవి. ఈ చీరలకి మళ్ళీ మేము ఇలా బ్రష్ పెయింట్ చేయించామండి వేరే చోట. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలు. అదేవిధంగా మనం పళ్ళు కూడా చూద్దామండి ఒకసారి. ఈ చీర కూడా పళ్ళు చూద్దామండి. చీరలన్నీ కూడా డ్రైవర్స్ అండి, మీకు తెలుసు ఇది డ్రైవర్స్ చీరలన్నీ కాబట్టి ఇవి చాలా జాగ్రత్తగా వాడుకుని మనకి డ్రైవర్స్కి ఇచ్చుకుంటే చాలా బాగుంటాయండి చీరలు. చూడండి, ఇది పళ్ళు అండి. మనకి కేవలం ఐదు చీరలే ఉన్నాయండి నా దగ్గర. చూడండి, కావాల్సిన వారు ఎప్పటిలాగానే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి, అంకెలు వేస్తానండి. ఏ చీర కావాలంటే ఆ చీర తీసుకోండి. చాలా క్వాలిటీగా ఉన్నాయండి చీరలు. చీరలు అయితే మాత్రం అండి. చూడండి, ఇది పళ్ళు చూద్దామండి. చూడండి, ఈ విధంగా పళ్ళు ఉందండి. చూడండి పళ్ళు ఎంత చక్కగా వేసారు చూడండి. పళ్ళు మనకి ప్రింట్ కొట్టినట్టుగానే ఉన్నదండి. మనకి బ్రష్ పెయింట్ అయినా కానీ వాళ్ళు కరెక్ట్గా వేసారండి అంతా కూడాను. మీకు ఆర్టిస్టులు మంచి ఆర్టిస్టులు అండి వీళ్ళు. చూడండి ఎలా వేసారనండి. అలాగే మనం చీర కూడా లోపల చూద్దామండి, ఏ డిజైన్ వేసారు చూద్దామండి. చూడండి, ఈ విధంగా ఉందండి. మనకి ఎప్పటిలాగానే మనకి ప్రతి చీరకి బ్లౌజ్ ఇస్తాడండి. బ్లౌజ్ మనకి ఎనభై సెంటీమీటర్లు ఉంటుందండి బ్లౌజ్. ఇది చూడండి, ఈ విధంగా చీర ఉన్నదండి. మనకి ఇది కూడా పెయింటేనండి. మీకు అంచు కనపడుతుంది కదండి, కుప్పడం అంచులాగా ఉంది కాబట్టి ఇది మనం ఏదో అనుకుంటామండి, కానీ పెయింట్ అండి. ఇది ఇది కూడా పెయింటేనండి అంచు. చూడండి, మనకి పళ్ళు అండ్ చీర ఈ విధంగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ఈ ఇప్పుడు చూపించిన మూడు చీరలు కూడా మూడు వెరైటీలు అండి. అదే ఒకే వెరైటీలో కలర్స్ వేరేగా కొన్ని ఉన్నాయండి. ఈ మూడు కూడా మనకి ఇరవై నాలుగు వందలు పడుతుందండి rate. All India free shipping అండి.
మీరు మొదటగా బుక్ చేసుకుంటే కాబట్టి మీకు నా దగ్గర ఎన్నో లేవండి చీరలు. ఇప్పుడు నేను చూపించిన చీరలు మాత్రమే నా దగ్గర ఉన్నాయి తప్పించి ఇంక వేరే లేవండి. ఇంకా తయారీలో ఉన్నాయండి. తయారీలో ఉన్న తర్వాత మళ్ళీ పెయింట్లు వేయించి తీసుకురావాలంటే కొంచెం టైం పడుతుందండి. కాబట్టి ఇప్పుడు ఉన్న చీరలు నా దగ్గర ఈ మూడు చీరలే ఉన్నాయండి ఇప్పుడు ఈ పెయింటింగ్లోనండి. అలాగే ఇది చూడండి, కలంకారీ డిజైన్ అండి మనకి. ఇదైతే మనకి ప్రింట్ అండి. మనకి ఇది అంటారు చూడండి, ప్రింట్ బాక్స్ ప్రింట్లు అంటారు కదండి, ఫిలిం ప్రింట్లు అవండి ఇవి. చూడండి ఇవి ఎంత బాగుంటుందో చూడండి ప్రింట్. ఇది మనకి పళ్ళు ఇచ్చాడండి. ఇది చూడండి, మనకి కలంకారీలో మనకి పళ్ళు ఇచ్చారండి. చీర మొత్తం మనకి సన్నని డిజైన్ అండి, చాలా బాగుంది చూడండి డిజైన్, చాలా సన్నని డిజైన్ అండి. ఇది పెన్ కలంకారీ అన్న టైప్లో ఉంటుందండి, కానీ పెన్ కలంకారీ అన్నది మనకి చేతి డ్రాయింగ్ వేస్తారండి. ఇది అదే టైప్లో ఉన్న ప్రింట్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో. ప్రింట్ కూడా డిజిటల్ కాస్ట్లీ ప్రింట్ అండి ఇది. అదేవిధంగా మన చీర మొత్తంగా చూద్దామండి. ఇది కూడాను మనం పళ్ళు చూసాం కదండి, చీర లోపల ఏ విధంగా ఉంటుందో చూడండి. చాలా సన్నని గీతలతో మనకి ప్రింట్ వచ్చిందండి. ఇది చాలా బాగుందండి, క్వాలిటీ పరంగా ఎక్సలెంట్ అండి. ఇది ఇది ఇరవై ఆరు వందలు పడుతుందండి. ఇది ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి మనకి ఈ విధంగా మనకి బ్లౌజ్ వచ్చిందండి. చూడండి బ్లౌజు ఈ విధంగా వచ్చిందండి. మనకు అంచుకొచ్చేటప్పటికి ఇది కూడా పెయింటేనండి. అంచు అంచు ప్రత్యేకించి ఇది పెయింట్ చేయించామండి. ఇది అంచు, ఇదైతే పెన్న కలంకారీ టైప్ అండి. ఇది ఇది కాకపోతే ప్రింట్ అండి అది. ఇవన్నీ కూడా మీకు పదిహేను వేలు ఆ రేంజ్లో ఉండే డిజైన్స్ అండి ఇవి. సారీస్ కొన్ని సారీస్ ఉన్నాయండి. ఈ టైప్ సారీస్ ఎనిమిది వేలు పదివేలు ఆ రేంజ్లో ఉంటాయండి. వాటికి ఏమాత్రం తగ్గకుండా చీరలు ఉంటాయండి. ఎందుకంటే ఇది హ్యాండ్లూమ్ అండి, పూర్తిగాను పూర్తిగా హ్యాండ్లూమ్ చీరలు అండి ఇవి. ఈ క్లాత్ అంతా హ్యాండ్లూమ్ మీద తయారు చేసే శారీస్ మీద మేము ఇలాగా కొన్ని వీటికేమో బ్రష్ పెయింటింగ్ అండి, కొన్నిటికేమో మీకు సన్నని ప్రింట్లు అండి. ఇవన్నీ కూడా బాగుంటుందండి చీర ఇది చూడండి.
మీకు పట్టు చీరకి ఏమాత్రం కూడా తగ్గదండి, ఆ టైప్లో ఉంటుందండి. ఎల్టీ పట్టు చీరలు అంటారండి వీటిని, మంగళగిరి ఎల్టీ పట్టు చీరలండి. ఇరవై ఆరు వందలు పడుతుందండి. అది వైలెట్ కలర్ వచ్చిందండి. ఇది బ్లాక్ అండి. ఇది చూడండి, ఇది ఏ విధంగా ఉందో చూడండి. మొత్తం బ్లాక్ ప్రింట్ అండి. ఇది అంచు బ్లాక్ అండి, డిజైన్ బ్లాక్ అండి. మనం పళ్ళు చూద్దామండి, పళ్ళు ఏ విధంగా ఉందో చూద్దామండి. చూడండి, పళ్ళు మనకి కలంకారీ పళ్ళు అండి. చూడండి, ఈ విధంగా ఉన్నదండి పళ్ళు. ఎంత ఎక్సలెంట్గా ఉన్నదండి. క్వాలిటీ పరంగా మాత్రం చీర చాలా బాగుందండి. ఎందుకంటే నేత అంత బాగా నేసారండి ఇది సారీ. దాని మీద మనకి అంచుకి పెయింట్ అండి. ఇది ఇది ప్రింట్ అండి. ఇది ప్రింట్, ఇది మళ్ళీ పెయింట్ అండి. ఇది బ్రష్ పెయింటింగ్ వేస్తారండి అంచు. మనకి రాపిడ్ అంచు అంటారు చూడండి, ఆ విధంగా మళ్ళీ అంచు ప్రత్యేకించి తయారు చేసిందండి. ఇవి మామూలుగా యాక్చువల్ అయితే నాలుగేసి వేలు అమ్ముతారండి. బంపర్ ఆఫర్ అండి ఇది. కేవలం ఇరవై ఆరు వందల రూపాయలేనండి సారీ. ఇంతకుముందు ఈ చీరలు తీసుకున్న వాళ్ళకి అర్థమవుతుందండి రేట్లు. చూడండి, ఈ విధంగా ఉన్నాయండి. ఎవరికైనా కావాల్సితే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, ఉందా లేదా అన్నది మేము చెప్తామండి. నా దగ్గర ఉన్నాయి ఐదు చీరలు మాత్రమేనండి. ఇప్పుడు నేను చూపించిన ఐదు చీరలు మాత్రమే ఉన్నాయండి నా దగ్గర. అదేవిధంగా ఇది గురించి చూడండి. ఇప్పుడు ఇప్పుడు మనం చూసాం కదండి చీరలు. ఇదిగో చూడండి, ఇప్పుడు మనం పెయింట్ వేసిన చీరలు చూసాం కదండి. మనకి ఫస్ట్గా ఇలా తయారవుతుందండి. చూడండి, ఈ విధంగా మనకి మెటీరియల్ తయారైపోద్దండి. ఈ విధంగా మెటీరియల్లో ఇలా చీర కింద తయారు చేస్తామండి. ఇలా చీర కింద తయారు చేసిన తర్వాత ఈ ప్రింట్లకి ఇస్తాం అన్నమాట అండి. చూడండి, ఇలా మేము కమ్మి కట్టి పౌడి కొంగి పెట్టి వేస్తాం అన్నమాట. ఇదిగోనండి, ఇలాగ పళ్ళు దీనికి వేసారన్నమాట అండి. ఈ విధంగా ఉంటాయండి. ఇవి అయితే ప్లేన్ అండి. ఇలా కూడా చాలామంది వాడుతున్నారండి ఈ ప్లేను. చూడండి, ఈ ప్లేన్ టైప్ కూడా చాలామంది వాడుతున్నారండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ఇలా కావాల్సిన మీకు మేము ఇస్తామండి. అంటే మీకు శాంపుల్ చూపిస్తానికి మీకు ఇలా పెట్టామండి. మీకు ఇటువంటి చీరల మీదే మేము అవి ప్రింట్లు తయారు చేస్తామండి.
చూడండి, హ్యాండ్లూమ్ అండి ఇదంతాను. చేనేత వస్త్రాలు, చల్లని నేస్తాలండి. ఇవన్నీ కూడా నేతగాళ్ళు తయారు చేసిన, నేత కార్మికులు తయారు చేసిన ఒరిజినల్ చీరలండి ఇవన్నీ కూడాను. ఇప్పుడు నేను చూపించేయండి నేనండి. చేనేతను ప్రోత్సహిస్తారని అందరినీ కోరుకుంటున్నామండి. అదేవిధంగా ఇదో కలర్ అండి. ఇలా తయారు చేసి మేము పెయింట్లు వేస్తానికి మేము ఇలా తయారు చేస్తామండి. మీకు శాంపిల్ చూపిస్తున్నామండి ఇలాగా. అదేవిధంగా మనకి ప్లెయిన్లో కావాల్సితే ఈ విధంగా కూడా తయారవుతాయండి. మనకి అంచు ఉండదండి, ఏముండదండి. వీటిలో అయితే జాకెట్లు ఉండవండి. చూడండి, ఇది పళ్ళు వస్తుందండి. ఇది కూడా ఎల్టీ పొట్టేనండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ఇది చీరండి. ఇది ఇది పళ్ళు అండి. వీటిలో బ్లౌజులు ఉండదండి. కేవలం వెయ్యి రూపాయలు అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంతకుముందు మేము పన్నెండు వందలు పద్నాలుగు వందలు అమ్మిన చీరలు అండి ఇవన్నీ కూడాను. నా దగ్గర మూడు చీరలే ఉన్నాయండి. అందుకని మీకు వెయ్యి రూపాయలు పెట్టి మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ పెడుతున్నామండి. చూడండి, ఎవరికైనా కావాల్సిన వారు మా వాట్సాప్ నెంబర్కి బుక్ చేసుకోండి. ఇంకో కలర్ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఇది పళ్ళు వచ్చిందండి. మనకి చీర మొత్తంగా ఇలా ఉంటుందండి. చూడండి, ఇదో వెరైటీ అండి. ఇది ఇలా తయారవుతున్నాయండి. ఇవి ఇంతకుముందు మేము పద్నాలుగు వందలు చేసి అమ్మామండి. సేల్ చేసి సేల్ అనుకుని మేము వెయ్యి రూపాయలు పెడుతున్నామండి ఈ చీరలు. మాకు త్వరగా సేల్ అవుతాయనండి. ఈ చీర కూడా వెయ్యి రూపాయలేనండి. చూడండి, ఇది పళ్ళు అండి. అదేవిధంగా ఇది చీర అండి. చాలా క్లాస్గా ఉంటాయండి ఈ చీరలు కూడాను. కానీ ఇవన్నీ కూడా డ్రైవర్స్ అండి. ఎందుకంటే మామూలు వాష్ చేస్తే మాత్రం మీకు తక్కువ మన్నిక ఉంటుందండి. అదే డ్రైవర్స్ అయితే బాగుంటాయండి. కాబట్టి గమనించండి. చూడండి, ఈ చీరలన్నీ నచ్చాయని మేము అనుకుంటున్నామండి. ఎప్పట్లాగానే మీరు చీర నచ్చితే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. అందరికీ కూడా మరొకసారి చేనేతని ప్రోత్సహించండి, అభిమానించండి, ఆదరించండి. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.